జిల్లా శాఖ టీఎన్జిఓలను ఐక్యం చేస్తూ మన క్రీడల్లో మరింత రాణించడానికి మరి వారు కృషి చేస్తారని మరి ఆశిస్తూ మరి ఇట్టి క్రీడల్లో మరి మంచి ప్రావీణ్యం కూడా చేయాలి. మరి వారు సహజ సహజంగా మంచి ప్రభాకర్ రెడ్డి గారికి రాష్ట్ర క్రీడల కార్యదర్శిగా మరి పదవి ఇవ్వడం సముచితమని మేము భావిస్తా ఉన్నాం. మరి వారికి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా మరి వారికి అభినందనలు తెలుపుతా ఉన్నాం.
ఇది అయినాక ఒక ఫోటోగ్రఫీ గ్రూప్ ఫోటో.
మన జిల్లా నుంచి అధ్యక్షులు మన జిల్లా నుంచి అధ్యక్షులు భోగ శశిధర్ గారు, మరి అట్లాగే కార్యదర్శి ఆకుల సత్యం గారు మన సమస్యలను మరి ఏకధాటిగా మన ప్రసంగించి మరి రాష్ట్ర కార్యవర్గం ప్రశంసలు అందుకున్నారు.
అలాంటి
బాధ్యతలు పెంచడం బాధ్యతలు పెంచడం మరి వారి అట్లాగే ఆర్డర్ టు సర్వ్ పేరిట ఉన్న ఆ ఉత్తర్వులను రద్దు చేసి ఉద్యోగులను కోరిన మా జగిత్యాల జిల్లాలో మరి వెటర్నరీ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న మా టీఎన్జిఓల రాష్ట్ర కార్యవర్గ సభ్యుడైన గూడ ప్రభాకర్ రెడ్డి గారిని రాష్ట్ర క్రీడల కార్యదర్శిగా నియమిస్తూ రాష్ట్ర అధ్యక్షులు కారం రవీందర్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మామిళ్ళ రాజేందర్ గారు మరి నియామక ఉత్తర్వులు జారీ చేయడం మా జగిత్యాల జిల్లా పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ మరి ఈరోజు వారిని మా జగిత్యాల జిల్లా టీఎన్జిఓల సంఘం పక్షాన ఘనంగా సన్మానిస్తూ ఉన్నాం. మరి వారు రాష్ట్ర వ్యాప్తంగా అందరు టీఎన్జిఓలను క్రీడల్లో మరి మంచి ప్రావీణ్యం చేయడం కాక మరి వాళ్ళ జాతీయ స్థాయికి కూడా వాళ్ళని రాణింపయ్యాలనే సంగతిని మరి రాష్ట్ర కారం రవీందర్ రెడ్డి గారు మరి వారిని ఆదేశించినారు. మరి వారి ఆదేశాల ప్రకారం మరి మన జగిత్యాల జిల్లాలో కూడా మరి మంచి క్రీడా పోటీలు కూడా నిర్వహించాలని మా జగిత్యాల జిల్లా పక్షాన మేము కోరుతా ఉన్నాం. మరి వారికి ప్రత్యేకంగా మరి మా జగిత్యాల జిల్లా కార్యవర్గాల అందరి పక్షాన పేరు పేరున మరి ప్రభాకర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు.
రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కూడా అందరు ముప్పై ఒక్క జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, టీఎన్జిఓ యూనియన్ ముప్పై ఒక్క జిల్లాల అధ్యక్ష కార్యదర్శులతోని రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అన్ని పద్దెనిమిది రకాల అంశాల మీద చర్చించడం జరిగింది. దానిలో భాగంగా మా జగిత్యాల జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యుడైనటువంటి అన్న మరి ప్రభాకర్ రెడ్డి గారిని రాష్ట్ర క్రీడల కార్యదర్శిగా మరి ప్రమోట్ చేసినందుకు, అదే రోజు నియామక పత్రం అందజేసినందుకు అక్కడ సన్మానించినారు. మరి జగిత్యాలలో మేము ఈ రోజు వచ్చినందుకు జగిత్యాలలో కూడా మా జగిత్యాల టీఎన్జిఓ యూనిట్ పక్షాన, జిల్లా యూనిట్ పక్షాన, అదేవిధంగా జగిత్యాల అర్బన్ రూరల్ యూనిట్ వచ్చినటువంటి మా అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా మా కార్యవర్గము, మా మహిళా కార్య కార్యవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులకు, అదేవిధంగా జగిత్యాల జిల్లాలో ఉన్న అందరి టిఎన్జిఓ మెంబర్ల పక్షాల్లో ఈరోజు మేము జ అన్నగారిని మరి సన్మానించుకోవడం జరుగుతుంది. మరి అన్నగారు మాకు మరి రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి ఏ అంశమైనా సరే ఎప్పటికప్పుడు మాకు అందజేస్తూ మా వెన్నంటి ఉండి మా జగిత్యాల జిల్లా టీఎన్జిఓని ముందంజలో ఉంచడానికి కోసం నూటి నూరు శాతం మరి మా వెన్నంటి ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ మరి ఈరోజు సన్మాన కార్యక్రమం.
ఏదైతే రాష్ట్ర కార్యవర్గం నన్ను క్రీడల కార్యదర్శిగా నియమించిందో ఆ క్రీడలు చక్కగా జగిత్యాలలో మన జిల్లాలనైతే చాలా ఘనంగా చేయాలని ఉంది. ఈ మహిళా దినోత్సవంలో మనం మహిళలతోనే చాలా క్రీడలు ఆడించి రాష్ట్ర స్థాయిలో కూడా ఐదో తారీఖు నాడు అక్కడ నిర్వహించడానికి కూడా వాళ్ళు ఒక ప్రోగ్రాం అరేంజ్ చేసిండ్రు. ఆ క్రీడలకు కూడా మన జగిత్యాల జిల్లా నుండి మినిమం ఇరవై మందిని తీసుకెళ్ళి అక్కడ కూడా వాళ్ళ ప్ర మన వాళ్ళను గేమ్స్ ఆడిద్దామని ఆలోచన చేస్తున్నాం. ఈ జిల్లా సంఘం సహకారంతో క్రీడలలో మన వాళ్ళను ఉత్తేజంగా ఉంచ ఉంచాలని కోరుకుంటున్నా. రేపు రాబోయే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో జగిత్యాలలో కా నిర్వహిద్దాము మనం స్పోర్ట్స్ అని నిర్ణయించడం జరిగింది జిల్లా సంఘం. ఈ నాకు సెక్రటరీ రావడానికి సహాయ సహకారాలు అందించిన భోగ శశిధరన్న గారికి, సత్యమన్న గారికి, జగిత్యాల జిల్లా టీఎన్జిఓ వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.